అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు శ్రీశైల పాదయాత్రలో భాగంగా రెండవ రోజు మొదటి భాగమును ఆరంభించబోతున్నాము. నిన్నటి యాత్ర తర్వాత ఈరోజు తెల్లవారుజామునే భగవంతుడి యొక్క నామస్మరణతో మరొక పవిత్రమైన ప్రయాణాన్ని మొదలుపెట్టాము. శివశ్రీ శివానంద గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈరోజు మమదాబాదు ఆంజనేయ స్వామి ఆలయం నుండి ప్రారంభం అయినది ఈ యాత్ర. ఈ ఆలయమునందున కొలువైనటువంటి ఆంజనేయ స్వామిని భక్తులకు బలం, ధైర్యం, ఆత్మవిశ్వాసం ప్రసాదిస్తారని స్థానికుల భక్తుల యొక్క నమ్మకం. పాదయాత్రకు ఆరంభము ముందే స్వామివారిని దర్శించుకొని ఉదయం నాలుగు గంటలకే యాత్ర ప్రారంభించాము. ఈ యాత్రలో ఆంజనేయ స్వామిని ఎంతో భక్తిపూర్వకముగా సజావుగా ఈ యాత్రను పూర్తి చేయమంటూ ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. తెల్లవారుజామున చలి, నిశ్శబ్దము, చుట్టూ భక్తుల యొక్క జపధ్వని ఆ క్షణాలలో మాటలలో చెప్పలేనంత అనుభవము ఆనందాన్ని చేకూర్చింది. ఆంజనేయ స్వామి ఆశీర్వాదములతో మేము ఈ నడక కొనసాగిస్తూ ఉన్నాము. నాయనోనిపల్లె దాటుకొని ముందుకు వెళ్తూ ఆ పక్షుల కిలకిలలు, పొలాలకు వెళుతున్నటువంటి రైతుల ఆనందము, ప్రశాంతమైనటువంటి వాతావరణములో శివనామ స్మరణ చేస్తూ ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ అంటూ ఈ యాత్రను ఈ విధములుగా ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నాము.
నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో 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 నారాయణ ఓం నమ శివాయ.
ఈ విధంగా శివనామ స్మరణతో మారుమ్రోగుతూ యాత్ర ఎంతో ఆనందంగా ముందుకు కొనసాగుతూ హనువాడలోని శివశ్రీ కుమారస్వామి బాబాయ్ వారి ఇంటికి చేరుకున్నాము. ఈ చిన్న విరామం, ఆ విశ్రాంతి మాకు ఎంతో ఆనందాన్ని చేకూర్చింది. ఇక్కడ మాకు బాబాయ్ గారు వేడివేడి టీ కాఫీలను అలసిపోయినటువంటి శరీరానికి శక్తిని ఇచ్చే విధముగా పాదయాత్రలో ఇలా మన వాళ్ళు ఇంట్లో దొరికే ఆదరణ మనసుకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. ఈ ప్రశాంతత మాకు ఎంతో ఆనందాన్ని కలగచేసింది. బాబాయ్ గారు మా అలసిపోయినటువంటి శరీరాలకు ఎంతో విశ్రాంతిని ఇచ్చారు. గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో గురుస్వామి మేరకు ఇక్కడ మేము కాస్త విశ్రాంతి తీసుకొని మేము టీ కాఫీలను తీసుకొని కాస్త ప్రశాంత వాతావరణాన్ని గడిపినాము. కుమారస్వామి బాబాయ్ గారు అందరికీ దగ్గరగా ఉండి వారు వారి కుటుంబము స్వాములందరికీ వచ్చినటువంటి పాదయాత్ర స్వాములందరికీ కూడా భక్తి శ్రద్ధలతో అక్కడ చూడండి, ఎంతో ఆనందంగా వారిని పలకరిస్తూ టీ కాఫీలను అందజేశారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆశీర్వచనములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి యాత్రను ప్రారంభించాము.
పలుకరించవు
ఉలుకవో నన్ను పలకరించవో.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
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 వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
పొద్దు పొద్దున నీది నామము పఠన చేయగ దినము లేదు.
పొద్దు పొద్దున నీది నామము పఠన చేయగ దినము లేదు.
పొద్దు పొద్దున నీదు నామము పఠన చేయని దినము లేదు.
పొద్దు పొద్దున నీదు నామమును పఠన చేయగ దినము లేదు.
పఠన చేయని దినము లేదు.
పఠన చేయని దినము లేదు.
పఠన చేయని దినము లేదు.
పఠన చేయని దినము లేదు.
నిన్ను నేను మరువలేనయ్యో శ్రీ ఆంజనేయ.
ఆ నిన్ను నేను మరువలేనయ్యో శ్రీ ఆంజనేయ.
నిన్ను నేను మరువలేనయ్యో శ్రీ ఆంజనేయ.
నిన్ను నేను మరువలేనయ్యో శ్రీ ఆంజనేయ.
వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
వందనాలు వందనాలయ్యో శ్రీ ఆంజనేయ.
ఎన్ని వందనములు చేసిన పలుకవు నన్ను పలుకరించవు.
ఎన్ని వందనములు చేసిన పలుకవు నన్ను పలకరించవు.
ఎన్ని వందనములు చేసిన పలుకవు నన్ను పలుకరించవు.
ఎన్ని వందనములు చేసిన పలుకవు నన్ను పలకరించవు.
ఉలుకవు నన్ను పలుకరించవు.
ఉలుకవు నన్ను పలకరించవు.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
నేను చేసిన నేరమేమయ్యో అభయాంజనేయ.
నేను
పాదయాత్రల వలన ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించేటటువంటి ఈ యొక్క పాదయాత్రల వలననే జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య శ్రేయస్సు, అదే విధములుగా మానవునకు కావలసినటువంటి అన్ని విషయముల ఆరోగ్యాన్ని చేకూర్చేటటువంటి ఈ యొక్క పాదయాత్రలు చేయడం వలన మన శరీరము దృఢత్వాన్ని పొంది ఉంటుంది. ఇవే పిల్లిగుళ్ళు శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది.
ఈ పిల్లిగుళ్ళు అనేటటువంటి ఈ ఊరుకు ప్రతి సంవత్సరము మేము ఇక్కడ వచ్చి టీ కాఫీలను ఏర్పాటు చేసుకొని ఇక్కడ చక్కగా చేసుకునే వాళ్ళము. ఈ సంవత్సరము కాస్త తొందరగానే రావడం వలన ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. పాదయాత్రలో శివానంద గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర విశేషంగా రెండవ రోజు కార్యక్రమం కొనసాగించడం జరుగుతూ ఉంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ.
చేసిన నేరమేమయ్యో అభయాంజనేయ,
నిన్ను నేను మరువలేనయ్యో అభయాంజనేయ,
నిన్ను నేను మరువలేనయ్యో అభయాంజనేయ,
నిన్ను నేను మరువలేనయ్యో అభయాంజనేయ,
నిన్ను నేను మరువలేనయ్యో అభయాంజనేయ.
లక్ష్మణుని మూచగానే సంజీవిని తెచ్చినావో,
లక్ష్మణుని మూర్చగానే సంజీవిని తెచ్చినావు,
లక్ష్మణుని మూచగానే సంజీవిని తెచ్చినావో,
లక్ష్మణుడు మూర్చగానే సంజీవిని తెచ్చినావు,
సంజీవిని తెచ్చినావో,
సంజీవిని తెచ్చినావు.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ,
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 నిన్ను నేను మరువజాలను అభయాంజనేయ,
నిన్ను నేను మరువజాలను అభయాంజనేయ,
నిన్ను నేను మరువజాలను అభయాంజనేయ,
నిన్ను నేను మరువజాలను అభయాంజనేయ.
రాముని రూపము నీవు గుండెలోన నిలిపినావో,
రాముని రూపము నీవు గుండెలోన నిలిపినావు,
రాముని రూపము నీవు గుండెలోన నిలిపినావో,
లైవ్ నడుస్తుంది,
ఆ గుండెలోన నిలిపినావో,
గుండెలోన నిలిపినావు,
గుండెలోన నిలిపినావో,
గుండెలోన నిలిపినావు.
రామ బంటు వయ్యినావయ్యో శ్రీ ఆంజనేయ,
ఆ రామ బంటు వయ్యినావయ్యో శ్రీరామజేయ,
రామ బంటు వయ్యినావయ్యో శ్రీ ఆంజనేయ,
ఆ రామ బంటు వయ్యినావయ్యో అభ ఆంజనేయ,
నిన్ను నేను మరువజాలను అభయాంజనేయ.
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 ఏడేడు సముద్రాలు దాటి లంకను చేరినావు.
ఏడేడు సముద్రాలు
ఆ ఏడేడు సముద్రాలు దాటి లంకను చేరినావు.
ఏడేడు సముద్రాలు దాటి
ఆ రాక్షసులను మాడినావయ్యో శ్రీ ఆంజనేయ.
రాక్షసులను మాడినావయ్యో శ్రీ ఆంజనేయ.
ఆ రాక్షసులను మాడినామయ్యో శ్రీ ఆంజనేయ.
ఈ విధంగా భక్తి భావాలతో భజన కీర్తనను పాడుకుంటూ యాత్రను ముందుకు కొనసాగిస్తూనే ఉన్నాము. కొంతమంది భక్తుల యొక్క అనుభవాలను కూడా మేము తెలుసుకోవాలని ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాను.
స్వామి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పాదయాత్రలో వస్తున్నారు?
ఫస్ట్ స్వామి ఇప్పుడు లక్నోపూర్ నుంచి
ఫస్ట్ సారి లక్నోపూర్ నుంచి ఫస్ట్ సారి. మరి శ్రీశైల పాదయాత్ర చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
చేద్దాం అనుకున్నా సార్. నేను పోయినసారి అనుకున్నా, ఈసారి వచ్చిన.
ఈసారి వచ్చినవా?
పోయినసారి అనుకుని రాలేకపోయినా ఈసారి వచ్చిన.
ఓకే, ఎలా ఉంది పాదయాత్ర చేస్తుంటే?
మంచిగా ఉంది సార్.
ఇక్కడ ఏర్పాట్లు అంటే పాదయాత్రలో గురుస్వామి గారు అందరిని నేను దొలకపోతున్నాను అంటున్నారు కదా, మరి భోజన సదుపాయాలు, అదేవిధంగా మీకు అల్పాహారము, మరి చూసుకునే విధానం ఎలా ఉంటుంది?
ఓ మంచిగా ఉంది సార్. సౌకర్యం అన్నీ మంచిగా, అన్ని అన్ని మంచిగా ఉంది.
సౌకర్యాలు మంచిగా ఉన్నాయా?
అల్ప మంచిగా ఉంది, దీక్ష మంచిగా ఉంది.
గురుస్వామి గురుస్వామి ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
స్వామి గురుస్వామి, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పాదయాత్ర చేస్తున్నావు?
నేను పది ఏండ్ల నుంచి పాదయాత్ర చేస్తున్నా స్వామి.
పది సంవత్సరాల నుండి.
ఒక ముప్పై ఐదేళ్ల నాడు మాలేసిన పది సంవత్సరాల నుండి పాదయాత్ర చేస్తున్నా.
ఈ ఈ ఇప్పుడు ఈ పాదయాత్ర చేయడం వలన మరి నీకు ఎటువంటి లాభం కలుగుతుంది? ఈ పాదయాత్రలు ఎందుకోసం చేయాలి? పది సంవత్సరాల కింద యాత్ర మొదలు పెట్టాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది?
మాకు శివుడు మంచి ఆయురారోగ్యంగా కాపాడుకుంటున్నాడు. మా ఆరోగ్యము ఏదొచ్చినా తక్కువైపోతుంది. కాలు ఇరిగినా అతికింది, నడుములకు ఆపరేషన్ అయినా ఏదైనా ఆయన పేరు మీద మంచిగా అవుతుంది. నేను పాదయాత్ర చేయగలుగుతున్నా.
ఇప్పుడు ఉన్నటువంటి దీంట్లో అందరిలో మీరే కొద్దిగా కొద్దిగా పెద్దవాళ్ళుగా కనిపిస్తున్నారు కాబట్టి మీ వయసు ఎంత ఉంటుండొచ్చు అని మేము
డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ళు స్వామి.
డెబ్బై ఐదేళ్ళు ఉన్నా ఇంత యాక్టివ్గా మీరు కట్టె పట్టుకోకుండా పాదయాత్ర చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఈ యొక్క స్వామివారు ఈ యొక్క కట్టె పట్టుకోకుండా స్వామివారు పాదయాత్రలో పాల్గొంటూ ఉన్నారు. పాదయాత్ర కార్యక్రమాన్ని
ఈ యొక్క గురుస్వామి శివానంద గురుస్వామి ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ పాదయాత్ర కార్యక్రమంలో ఏర్పాటు చేసినటువంటి ఆ స్వామివారు అక్కడ భోజన సదుపాయాలు కానీ అల్పాహారము కానీ మరి అదేవిధంగా అందరికీ మందులు మెకా మెడికల్ పరంగా కానీ ఇంకా ఏమన్నా ఇబ్బందులు మీకు ఏర్పడుతున్నాయా?
మాకు ఇంతవరకు నొప్పులు ఏది ఇంకా అగుపడలేదు, ఏం కాలేదు స్వామి.
ఓకే, మీ శివానంద స్వామి ఈ యొక్క యాత్రలో భోజన సదుపాయాలు అదేవిధంగా అన్నీ కూడా బాగా చూసుకుంటున్నాడా?
భోజనము పొద్దుకు మూడు నాలుగు సార్లు పండ్లు, ఛాయలు, అన్నము చాలా మంచిగా ఇంటి ఇంట్లో కొద్దీ మాకు చాలా ఆయురారోగ్యంగా మమ్మల్ని కాపాడుకుంటున్నాడు.
సంతోషం స్వామి. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
గట్టిగా చెప్పాలి దయచేసి, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా మైక్ దూరంగా ఉంది కాబట్టి వినపడడం కొంచెం కష్టమవుతుంది.
ఓం నమః శివాయ స్వామి.
అయితే స్వామి, మీరు ఈ పాదయాత్రలో ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నారు?
నేను ఈసారి మూడో సంవత్సరం స్వామి.
ఓకే, ఈ పాదయాత్ర చేయడం వలన మీకు ఏ విధమైనటువంటి అనుభూతి కలుగుతుంది?
నాకు అంటే ఎలాంటి ఇబ్బందులు కానీ ఏవి ఆరోగ్యపరంగా కానీ ఏమి లేకుండా హ్యాపీనెస్గా అయితే ఉన్నా నేను. అందుకోసమని మళ్ళీ వస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ వస్తున్నాం అంటే ఏమన్నా కోరికలు కోరుకొని దేవుని కాడికి నడుస్తారా, లేకపోతే ఆరోగ్యం కోసం నడుస్తూ ఉన్నారా? ఇంతకు ఈ శ్రీశైల పాదయాత్ర అని చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అంటే అంటే ఇంతకుముందు ఎక్కడ లేకుండే, మాకు ఇక్కడ చూసిన తర్వాత పాదయాత్ర నడిచే భక్తులకు గిట్ట సౌకర్యాలు కానీ వాళ్ళు సేవ చేసే విధానం కానీ చాలా బాగా నచ్చింది మాకు. అందుకే ఇక్కడ రావాలని అనిపించి వచ్చేసాం.
ఇది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ పాదయాత్ర?
శ్రీ శివానంద గురుస్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
స్వామి
శివానంద గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది కదా, మీకు ఏమన్నా ఇబ్బంది లాంటివి ఏమన్నా జరుగుతున్నాయా? భోజన సదుపాయాలు, మంచినీటు?
మాట్లాడి మాట్లాడి స్వామి చేసిన
ఏం లేవు, ఏం లేవు, అన్నీ మంచిగా సౌకర్యం వాళ్ళు అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ.
అదే ఇటుకొచ్చి పో చూస్తాను పోనాడు
అందుకే మేము ఇక్కడ పాదయాత్ర ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకోగలుగుతున్నాం. ఈసారి మూడోసారి అవుతుంది.
స్వామి, మీరు ఈ పాదయాత్ర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
సంతోషం.
మీరు ఎక్కడి నుంచి ఈ పాదయాత్ర మొదలుపెట్టినారు?
గూడూరు నుంచి పాదయాత్ర మొదలు పెట్టినాం. ఇది ఫస్ట్ టైం రావడం.
ఇప్పటి వరకు మీకు ఉన్నటువంటి అనుభవాలలో మీకు గురుస్వామి పాదయాత్రలో ఏమైనా ఇబ్బందికరంగా ఉందా?
ఉమ్. అట్లాంటిది ఏం లేదు ఇప్పుడు.
లేదా భోజనము సదుపాయాలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, అల్పాహార సదుపాయాలు కానీ ఏమన్నా కొరత మీకు ఏమన్నా కనిపిస్తుందా?
ఎలాంటి కొరత లేదు స్వామి, అన్నీ సక్రమంగానే ఉన్నాయి మాకు.
ఓకే, ఇప్పుడు ఏర్పాట్లలో మనకు ప్రధానంగా ఇక్కడ బిఎన్ రెడ్డి గారు పరిగి వారు ఇంకా మిగతా వాళ్ళ భక్తులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది స్వామి మాకు, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఓకే, సంతోషం. మా తెలివి తోడా మానవా తెలిపెదా ఒక మాట వినుమా. చెప్పండి.
తెలిపేదానొక మాట వినుమా తెలివితోడా మానవా తెలిపేదానొక మాట వినుమా,
గట్లే వస్తుంటే మేము
తెలిపెదా ఒక మాట వినుమా, తెలివి తోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా.
ఇప్పుడు ఈ రోడ్డు మార్గం ఇక్కడ కొత్తగా అవుటర్ వేసినారు. దయచేసి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఇలా కాకుండా ఈ విధంగా ఎడమ చేతి బంగ భాగానికి తిరిగినట్లయితే మీరు తొందరగా మహబూబ్ నగర్ చేరుకోవాల్సి ఉంటుంది.
భార్య పిల్లల భ్రమల పాడి భగవంతుని మరువకు, భార్య పిల్లల భ్రమల పాడే,
నడిచేటటువంటి వారు ఇలా వెళ్ళండి, వాహనాల పైన వెళ్ళేటటువంటి వారు ఈ రోడ్డు పైన వెళ్ళండి.
భార్య పిల్లల భ్రమల పాడి భగవంతుని మరువకో, భార్య పిల్లల భ్రమల పాడే,
భార్య పిల్లల భ్రమల పాడి భగవంతుని మరువకో, భార్య పిల్లల భ్రమల పాడే.
తెలిపెదా ఒక మాట వినుమా, తెలివితోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా,
తెలిపెదా ఒక మాట వినుమా, తెలివి తోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా.
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే,
ఆ తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవ, తల్లిదండ్రుల సేవ చేస్తే,
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే,
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే.
తెలిపేదానొక మాట వినుమా, తెలివితోడా మానవా, తెలిపేదానొక మాట వినుమా,
తెలిపెదా ఒక మాట వినుమా, తెలివి తోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా.
కోట్లు లేవని బాధపడకు, కూటికున్నవి మానవా, కోట్లు లేవని బాధపడకు,
కోట్లు లేవని బాధపడకు, కూటికున్నది మానవా, కోట్లు లేవని బాధపడకు,
కోట్లు లేవని బాధపడకు, కూటికున్నవి మానవా, కోట్లు లేవని బాధపడకు,
కోట్లు లేవని బాధపడకు, కూటికున్నది మానవా, కోట్లు లేవని బాధపడకు.
తెలిపేదానొక మాట వినుమా, తెలివితోడను మానవా, తెలిపేదానొక మాట వినుమా,
తెలిపెదా ఒక మాట వినుమా, తెలివితోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా,
తెలివితోడను మానవా, తెలిపేదానొక మాట వినుమా,
తెలివితోడను మానవా, తెలిపెదా ఒక మాట వినుమా.
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే,
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే,
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే,
తల్లిదండ్రుల సేవ చేస్తే పుణ్యమస్తది మానవా, తల్లిదండ్రుల సేవ చేస్తే
తెలిపేదానొక మాట వినుమా తెలివితోడను మానవా, తెలిపేదానొక మాట వినుమా.
తెలిపెదా ఒక మాట వినుమా తెలివితోడా మానవా, తెలిపెదా ఒక మాట వినుమా.
భక్తి శ్రద్ధలతో భజన పాటలతో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం మహబూబ్ నగర్కు మేము చేరుకున్నాం. ఈ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి, వీరభద్రస్వామి, ఈ విధంగా ఆంజనేయ స్వామి ఇక్కడ ఈ ఆలయంలోకి రాగానే ఎంతో మనసు ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము ఇక్కడ ఈ యొక్క ఆలయ పూజారులు మాకు ఆతిథ్యాన్ని ఇస్తూ ఉంటారు. కావున ఈ ఆలయమునందున కాస్త కూర్చొని ఇక్కడ కాస్త విశ్రాంతి తీసుకొని ఆ పూజారులు ఇచ్చేటటువంటి ఆ యొక్క టీ కాఫీలను, అదేవిధంగా పండ్లు పలహారాలను స్వీకరించి మళ్ళీ తిరిగి యాత్రను ప్రారంభిస్తాము. రెండవ రోజు పాదయాత్రలో మొదటి భాగం మీకు నేను చూపించడం జరిగింది. రెండవ భాగంలో ఈ ఆలయ చరిత్ర గురించి, అదేవిధంగా పాదయాత్ర గురించి పూర్తి విషయాలను చెప్తాను.